ఈ Maarpu అనే కార్యక్రమం చూస్తున్న ప్రియ స్నేహితులందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మీతో ప్రత్యేక రీతిలో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఈరోజు మన ధ్యాన అంశం భస్మ బుధవారం. ఈ భస్మ బుధవారం అనే పదం వ్యవహారిక పదం. దీని అధికారిక నామం భస్మ దినం, the day of Ashes, బూడిద ధరించే రోజు. సరిగ్గా easter పునరుద్ధాన దినానికి నలభై ఆరు దినాల ముందు వచ్చే ఈ దినం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా బుధవారమే వస్తుంది. అందుచేత దీనిని భస్మ బుధవారం అని పిలవటం పరిపాటయింది. ఈ భస్మ బుధవారపు తారీఖును గమనిస్తే క్రిస్మస్ ప్రతి సంవత్సరం విధిగా డిసెంబర్ ఇరవై ఐదునే వస్తుంది. కానీ తారీఖు మారదు, వారం మాత్రం మారుతుంది. ఈ easter పై ఆధారపడిన భస్మ బుధవారపు తారీఖు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి, కానీ వారం మాత్రం మారదు. ఈ easter ఆదివారమే వస్తుంది, good friday శుక్రవారమే వస్తుంది, అలాగే భస్మ బుధవారం బుధవారమే వస్తుంది. మరి మనం ఈ భస్మ బుధవారపు రోజును ఏ రోజు నిర్ణయిస్తారో, ఎలా నిర్ణయిస్తారో తెలుసుకోవాలంటే ముందు easter రోజును ఎలా నిర్ణయిస్తారో తెలుసుకోవాలి. మరి ఈ easter ను ఎలా నిర్ణయిస్తారు అని మనం చూస్తే, మార్చ్ తర్వాత వచ్చే పౌర్ణమికి దగ్గరలోని ఆదివారాన్ని easter గా నిర్ణయిస్తారు. అక్కడ నుంచి నలభై ఆరు రోజులు ముందుకు లెక్కించి భస్మ బుధవారాన్ని నిర్ణయిస్తారు. మరి వీటిలో భాగంగా easter ఆదివారానికి ముందు వచ్చే ఆదివారాన్ని మట్టల ఆదివారం అని అంటారు. అంతేకాక మట్టల ఆదివారం నుండి easter ముందు శనివారం వరకు ఉన్న ఏడు రోజులను పరిశుద్ధ వారం అనగా ఇంగ్లీష్ లో హోలీ వీక్ అని అంటారు. అంతేకాదు, ఏదైనా నలభై రోజుల కాలాన్ని లాటిన్ భాషలో క్వాడ్రాగసీమా అని అంటారు. తెలుగు భాషలో మండల కాలం అని పిలుస్తారు. క్రైస్తవ మండల కాలం భస్మ బుధవారంతో మొదలై easter ముందు రోజైన శనివారంతో ముగుస్తుంది. వీటిలో ఆదివారాలు మినహాయించి. ఈ నలభై దినాల మండల కాలంలో ఎందుకు ఆదివారాలు కలపరు అని అంటే, ప్రతి ఆదివారం ఒక easter పునరుద్ధాన దినం క్రిందే వస్తుంది. కావున ఈ మండల కాలంలో ఆదివారాలు కలపరు. ఈ భస్మ బుధవారాన్ని పాటించేవారు ఈ పండగను ఎలా ఆచరిస్తారో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మాటలు వింటున్న ప్రియ సోదరులారా, ఈ భస్మ బుధవారాన్ని పాటించేవారు పాపముల విషయమై పశ్చాత్తాపానికి మారు మనసుకు గుర్తుగా మందిరానికి వచ్చి తమ నొసళ్లపై శిలువాకారంతో బూడిదను ధరించేవారు. ఇవి దేవుని మాటలకు పరిశుద్ధ గ్రంథానికి విరుద్ధమే అయినా ఇవి పాటించేవారు, ఇలా చేయాలనుకునేవారు మత్తయి సువార్త పదకొండు పన్నెండు, ఎస్తేరు నాలుగు ఒకటి, యోబు రెండు ఎనిమిది చూపే రెఫరెన్సులకు వారు చేసే పనులకు సంబంధమే లేదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, అపోస్తల కార్యాలు రెండు ముప్పై ఎనిమిది ప్రకారం మారు మనసు పొందితే బాప్తిసం తీసుకోండి. అలాగే ఒకటో యోహాను ఒకటి పంతొమ్మిది ప్రకారం తప్పు చేస్తే చేసిన తప్పును దేవుని సన్నిధిలో ఒప్పుకోండి. ఇది వాక్యానుసారం. అంతేకాని నుదుటి మీద siluva వేసుకోవటం, ఆ పండగప్పుడే మందిరాలకు రావడం వంటి విధానాలు పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ లేవు. అలాగే ఈ మట్టల ఆదివారాన్ని ఆచరించేవారు కూడా మట్టలను జాగ్రత్తగా తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఒక సంవత్సరం వరకు వాటిని కాపాడటం, వాటిని దైవంలాగా చూడటం, ఆరాధించడం వంటి పనులు చేస్తూ ఉంటారు. అంతేకాదు ప్రియులారా, చాలా మంది ఈ మందిరాలకు క్రమంగా రాకపోయినా ఈ భస్మ బుధవారం నుంచి easter వరకు క్రమంగా రావటం, ఉపవాసాలు ఉండటం వంటి కొన్ని భక్తి కార్యక్రమాలు చేపడతారు. ఆ భక్తులనైనా క్రమం ఉందా లేదా వాక్యానుసారంగా ఏమైనా చేస్తున్నారా అని అంటే అది లేదు. ఉపవాసం ఉంటారు కానీ వాక్యానుసారంగా కాదు, వారి ఇష్టానుసారంగా. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మట్టలాదివారాన్ని, భస్మ బుధవారాన్ని, శ్రమల దినాలను, క్రిస్మస్ను పాటించే క్రైస్తవులారా, మీరు ఆచరిస్తున్న ఆచారాలు ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి. బైబిల్లో యేసు చెప్పక, యేసు శిష్యులు చెప్పక, అసలు ఎవరో చెప్పక ఉన్న ఈ వ్యర్థమైన ఆచారాలు మనకు అవసరమంటారా? ఓసారి ఈ మాటలు వింటున్న మీరే ఆలోచించండి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, భస్మ బుధవారం, క్రిస్మస్, మట్టలాదివారం ఇలాంటి తదితర పండుగలు ఆచరించమని బైబిల్ చెప్పలేదు. యేసు ప్రభు వారు కానీ వారి శిష్యులు కానీ ఎక్కడా కూడా చెప్పలేదు. మరి ఈ పండగలు చేస్తున్న మిమ్మల్ని చేయకూడదని నేను చెప్పను, కానీ మీరు ఆచరిస్తున్న వాక్య విరుద్ధమైన ఆచారాలను మాత్రమే చేయొద్దని చెప్తాను. ఎందుకంటే ఏ పండగకైనా ఏసైనా కదా స్తుతిస్తారు. కాబట్టి ఆ పండగ పేరుతో వ్యర్థమైనవి, బైబిల్లో లేనివి చేయకుండా యేసును మాత్రమే స్తుతిస్తే సంతోషిస్తాను. ఈ మాటలు వింటున్న మీరు నాకు బైబిల్తో సంబంధం లేదు, నాకు నచ్చినట్లు నేను ఉంటాను అంటే మాత్రం ఒకరోజు నీవు లెక్క చెప్పాల్సి ఉంటుంది. నీవు పండగ చేయి, కానీ వాక్యానుసారంగా చేయి. నువ్వు పండగ చేస్తున్నది ముఖ్యం కాదు, కానీ వాక్యానుసారంగా చేస్తున్నావా లేదా అనేదే ముఖ్యం. ఈ మాటలు వింటున్న మీరందరూ బైబిల్లో చేయనవసరం లేనివన్నీ చేసి దేవుని ఆజ్ఞని మీరి పాపం చేయకూడదన్నదే నా ఉద్దేశం. కావున ఈ మాటలు విన్న మీరందరూ ఇక నుంచైనా వాక్యానుసారంగా జీవిస్తారు కదూ. ఈ Maarpu అనే కార్యక్రమం ద్వారా నా దేవుడు మీతో మాట్లాడి ఉండగా మీ జీవితాలు సరిచేసుకుంటారు కదూ. అయితే తల్ల వంచండి, మీ కొరకు నేను ప్రార్థిస్తాను. కృపా కనికరం కలిగిన దేవా యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో మా ప్రియ స్నేహితులందరితో కూడా ఒక ప్రత్యేక రీతిలో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలనైనా. భస్మ బుధవారం గురించి అనేక మంది తెలియని వారు కూడా ఈరోజు నీ యొక్క వాక్యానుసారంగా తెలుసుకున్నారని నేను నమ్ముతున్నాను. ఎంతమంది అయితే ఈ యొక్క మాటలు విని, ప్రభా ఇక మీదటి నుంచి మేము వాక్యానుసారంగా జీవించాలి, ఇక మీదటి నుంచి మా జీవితాలు సరి చేసుకోవాలని ఎంతమంది అయితే తీర్మానం తీసుకున్నారో, ఇప్పటి వరకు నాకు తెలియక అనేక తప్పులు చేశాను, ఇక మీదటి నుంచి నేను చేయను, ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడాడు అని ఎంతమంది అయితే తీర్మానం తీసుకున్నారో అట్టి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలు దీవించండి, వారి చదువుల్లో జ్ఞాపకం చేసుకోండి, వారి పరిచర్లో జ్ఞాపకం చేసుకోండి, వారి బిజినెస్లో జ్ఞాపకం చేసుకోండి, వారి యొక్క ఉద్యోగంలో జ్ఞాపకం చేసుకోండి. సమస్తంలో కూడా వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని, మరి ముఖ్యంగా వాక్యానుసారంగా జీవించే గొప్ప భాగ్యాన్ని మా ప్రియ స్నేహితులందరికీ కూడా మీరు అనుగ్రహించి, ఇప్పటి వరకు ఎంతమంది అయితే యొక్క మాటలు విన్నారో అట్టి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మీరు జ్ఞాపకం చేసుకోమని, మరి యొక్క ప్రత్యేక అంశంతోటి మరలా మేము కలుసుకొని మేమందరం స్తుతించి నీ యొక్క మాటలు, నీ యొక్క సత్యాలు తెలుసుకుంటూ మాకు సహాయం చేయమని, ఈ యొక్క మాటలు మాట్లాడిన ప్రభువా నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Hallelujah, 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 hallelujah.